Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని ఫిల్టర్ చేయగా వచ్చిన పల్ప్ని ఉపయోగించి పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా క్యారెట్ బీట్రూట్ పల్ప్ని ఉపయోగించి పరోటా చేసుకుంటే పళ్ళు లేని వాళ్ళు కూడా తినే విధంగా మెత్తగా పొరలు పొరలుగా వస్తాయండి. ఈ పల్ప్లో high fibre, vitamins, antioxidants, minerals వంటివి ఉంటాయి. ఇవి ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయటానికి, డైజెషన్కి, హార్ట్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలే ఉన్నాయండి. మనం జ్యూస్ కోసం మెత్తగా గ్రైండ్ చేస్తాం కాబట్టి ఈ పల్ప్లో పిండిని కలిపినప్పుడు ఈజీగా మిక్స్ అవుతుందండి. పరోటా లేయర్స్ లేయర్స్గా రావటం మూలాన పలసగా పరోటా కర్రీని బాగా పీల్చుకొని జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఈ పల్పులోకి గోధుమ పిండిని వేసి కలుపుకోవాలి. దాదాపుగా ఈక్వల్గా పడుతుంది. అంటే ఒక కప్పు పల్పుకి ఒక కప్పు గోధుమ పిండి పడుతుంది. ఒక్కొక్కసారి పల్పులో ఉన్న తేమ ఎక్కువగా ఉంటే పిండి ఎక్కువ తక్కువ అట్లా పట్టవచ్చు. అందుకే ఫస్ట్ కొంచెం కొంచెం ఒక హాఫ్ కప్పు పిండి వేసి కలుపుకొని, సరిపోకపోతే మళ్ళా కొంచెం పిండిని వేసి అలా కలుపుకుంటూ ఉండాలి. అంటే మనం చపాతీకి పిండిని తీసుకుని పిండిలో నీళ్లు చల్లుకుంటూ ఎలా కలుపుకుంటామో ఇక్కడ పల్పులోకి మనం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొద్దిగా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. చపాతీ పిండి కలుపుకున్న కంటే చాలా ఈజీగా కలిసిపోతుందండి పల్పులోకి పిండి. చేతికి అంటుకోకుండా పరోటా సాఫ్ట్గా వచ్చేదానికి హోమ్ మేడ్ గీ, ప్యాకెట్ ఆవు పాల నుంచి తయారు చేసిన నెయ్యి అన్నమాట. ఈ నెయ్యి కూడా పిండి ముద్దకి బాగా పట్టేటట్టు ఒకసారి అలా కలుపుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలి. దేశీ గీలో triglycerides, omega three fatty acids ఉంటాయి. ఇంకా minerals, vitamins like A, D, E and K ఉంటాయి అన్నమాట. కొద్ది మొత్తంలో ఈ దేశీ గీని వాడటం మూలాన రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి సహాయపడుతుంది. పిండిని వేళ్లతో నొక్కినప్పుడు మరీ ఎక్కువగా లోపలికి పోకూడదు. ఈ పిండిని అలాగే ఒక హాఫ్ అన్ అవరు మూత పెట్టి పక్కన పెట్టుకొని మనం కర్రీ తయారు చేసుకుందాము పరోటాలోకి. ఇప్పుడు ఈ కర్రీలోకి మూడు రకాల గింజలు అనమాట. అవి అలసందలు, బఠానీలు, తర్వాత శనగలు. ఈ గింజల్ని ఉప్పేసి బాగా రెండుసార్లు కడిగి కొద్దిగా పసుపేసి నీళ్లు పోసి నైట్ నానబెట్టి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నామన్నమాట. ఈ గింజలలో అధిక proteins, fibre, vitamins, minerals, antioxidants పుష్కలంగా ఉంటాయి. ఈ గింజల్లో ఉన్న ఫైబర్ ప్రోటీన్స్ డైజెస్టివ్ సిస్టమ్ని హెల్దీగా చేసి కాన్స్టిపేషన్ సమస్య తగ్గేటట్లు చేస్తాయి. వీటిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ హార్ట్ హెల్త్ని కాపాడతాయి. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండటం వలన షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచేదానికి సహాయపడతాయి. ఈ కర్రీలోకి ఉడకబెట్టిన చిన్న పొటాటో, ఆ తర్వాత ఒక మీడియం సైజు టొమాటో, రెండు మీడియం సైజు ఆనియన్స్, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం తరుగు దంచి కానీ లేదంటే అలాగే కానీ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక క్యారెట్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు. ఈ కర్రీలో వేసుకునేదానికి తాళింపు గింజలు చూద్దాం. కొద్దిగా మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మూడు రేకలంతా స్టార్ ఫ్లవరు, ఒక మూడు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు, ఒక అంగుళం సైజు దాల్చిన చెక్కలు రెండు, మళ్ళా స్టోన్ ఫ్లవరు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు, ఒక ఎండుమిర్చి, ఇంకా కొద్దిగా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులోకి ఇందాక తీసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసి కొద్దిగా వేగిన తర్వాత చిన్న సైజు ముక్కలుగా కట్ చేసిన క్యారెట్, ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసిన దాన్ని వేసుకుందాము. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి చీలిక అవి కూడా వేసుకొని ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయి మెత్తబడే వరకు వేయించుకుంటే చాలు, బాగా వేగాల్సిన పని ఏమీ లేదండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. మళ్ళా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలిసేటట్టు కలుపుకుంటూ వేయించుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పసుపును కూడా వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ను కూడా వేసి కొంచెం సేపు మగ్గేటట్లు కలబెట్టుకోవాలి. పొటాటోస్ ఉడికించి పొట్టు తీసి కట్ చేసుకున్నవే కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఒక స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాసు వరకు నీళ్లను పోసి మూత పెట్టి ఉడికించుకుంటే అడుగున మాడకుండా టమాటోస్ తర్వాత క్యారెట్ మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు అన్నీ బాగా ఉడికి గ్రేవీ కనపడుతుంది చూడండి. కొద్దిగా కరివేపాకు వేసి ఇంకా ఫైనల్గా మనం ఉడికించి పెట్టుకున్న గింజలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఈ మసాలాలంతా గింజలకి పట్టేటట్లు ఒక రెండు మూడు నిమిషాలు కలబెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. పరాటాలోకి టేస్టీ హెల్దీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా క్యారెట్ బీట్రూట్ పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కలిపి పెట్టుకున్న ముద్దని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని ఇలా పరోటాలు వత్తుకోవాలి. ఫస్ట్ ఒక ప్లేట్లోకి కొద్దిగా పిండిని తీసుకొని ఒక సైడ్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం పరోటాని వత్తుకునే ప్రతిసారి ఆ బాల్స్ని కొద్దిగా పిండిలో ముంచి మళ్ళా కొంచెం సైడ్లో ఉన్న ఆయిల్ని కూడా రాసుకుని ఇలా రుద్దుకున్న తర్వాత నా రెండు ఫోల్డ్స్ అంటే ఒకసారి ఒక హాఫ్, తర్వాత ఇంకొకసారి ఇంకొకసారి హాఫ్గా ఫోల్డ్ చేసుకుని పలుచగా ఒత్తుకోవాలి. ఫస్ట్ పరోటాని పలుచగా ఒత్తుకున్న తర్వాత ఫోల్డ్ చేసే ముందు కూడా కొద్దిగా ఆయిల్ కొంచెం గోధుమ పిండి అప్లై చేసి ఫోల్డ్ చేసుకున్నట్లయితే పొరలు అతుక్కుపోకుండా పొరలు పొరలుగా వస్తాయి. కలిపి పెట్టుకున్న పిండినంతా పరోటాల్లాగా ఒత్తుకున్న తర్వాత ఇంకా పెనం మీద కాల్చుకోవటమేనండి. ఈ పిండి ముద్దల్ని ఒట్టి గోధుమ పిండిలోనే అద్దితే ఆ పొడి పరోటాల పైన అంటుకొని మనం పెనం మీదకి వేసినప్పుడు ఆ గోధుమ పిండి కొద్దిగా నల్లగా పొడి పొడిగా మాడిపోయి మళ్ళీ పరోటాకి కూడా అంటుకుంటుందన్నమాట. అందుకని మనం గోధుమ పిండిలో అద్దిన ఎమ్మటే మళ్ళీ ఆయిల్ కూడా రాసినట్టయితే మా మొత్తం పరోటాల లోపలికి అంటుకొని పోతుంది పిండి మొత్తం, ఇంకా పైన రాలదనమాట. ఇంకా ఒక్కొక్కటి పెనం మీద కాల్చుకుంటే ఇంకా పరోటాలు రెడీ అండి. పరోటాలు పెనం మీద కాల్చేటప్పుడు కూడా ఫస్ట్ పెనం వేడెక్కేంతసేపు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టి పరోటా కొంచెం వేడయిన తర్వాత లైట్గా పైన తడిపోయి కొద్దిగా లైట్గా బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ రివర్స్ చేసి కాల్చుకోవాలన్నమాట. లేదంటే ఒక పక్క అంతా మాడిపోయి రెండో పక్క అంతగా ఎండిపోయినట్టు అయిపోయి ఉబ్బదు. ఫస్ట్ టైము పెనం మీద వేసినప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ టర్న్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టి వేయించుకుంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసి బాగా ఉబ్బుతాయి అన్నమాట. పొరలు అలాగే వస్తాయి, సాఫ్ట్గా తుంచినప్పుడు లేయర్స్ అలాగే ఊడి వస్తాయి అన్నమాట. ఇంకొకటి కూడా వేస్తున్నాను చూడండి. ఫస్ట్ పెనం మీదకి వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత కొంచెం పైన అంతా తడి అంతా ఆరిపోతుంది కదా, అది తెలుస్తుంది, లైట్గా బబుల్స్ వస్తాయి. అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని తిరగ వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ లైట్గా ఈ అట్లకాడతో ప్రెస్ చేస్తూ ఉంటే ఆ పొరలన్నీ చక్కగా లోపల నుంచి ఉబ్బుతాయి అన్నమాట. మనం గోధుమ పిండిని ఉపయోగించి పరోటా చేసుకోవటం అయిపోయింది కదా. ఇంకొక హెల్దీ రెసిపీ అది రాగి పిండితోటి మళ్ళా బెల్లం వేసి తయారు చేసుకునే స్వీట్ రెసిపీ అన్నమాట. పల్పుని స్వీటు ఇలా పరోటాల్లోకే కాదండి, మధ్య మధ్యలో కర్రీస్లో కొంచెం గ్రేవీ కావాలనుకున్నప్పుడు, కొంచెం కలర్ఫుల్గా ఉండాలనుకున్నప్పుడు మన దగ్గర పల్పు ఒక ఫైవ్ డేస్ వరకు స్టాక్ ఉంటుంది కదా, అందులోంచి తీసి అలా కూడా వాడుకోవచ్చు. ఈ పల్పుని ఇంకా కేక్స్, బిస్కెట్స్, ఆ తర్వాత తాళింపుల్లో కూడా వాడుకోవచ్చు.
ఇంకా పరోటాలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా మనం చేసి పెట్టుకున్నాం కదా కర్రీ మూడు రకాల గింజలతోటి, ఇంకా ఆ కర్రీతోటి సర్వ్ చేసుకుంటే ఇంకా tasty beetroot carrot paratha ready అన్నమాట. మళ్ళా ఈ రాగి పిండి స్వీటు ఈ పల్పును ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ రెసిపీలో చూద్దాం. మనం గోధుమ పిండితో చేసుకునే పరోటాల కంటే ఈ క్యారెట్ బీట్రూట్ పల్ప్ కలిపిన పరోటాలు చాలా స్మూత్గా, పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా ఇష్టంగా తినేటట్లుంటాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.